ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన ఏ హామీలు నెరవేర్చలేదు. దీని మూలంగా ప్రజలు మోసపోయారు, ప్రజలు నష్టపోయారు. దీనికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అంటే జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని నియోజకవర్గాల్లో నిరసన తెలుపుతూ వాళ్ళ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి ఈరోజు. దీనిపై స్పందించినటువంటి టీడీపీ నేత, విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, మీరు చర్చకు రండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చెప్పిన హామీలు ఏ మటుకు అమలైనాయి, మేము ఎన్నికలకు ముందు మేము ఇచ్చినటువంటి సూపర్ 6 కానీ మేము ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రణాళికలు కానీ ఏ విధంగా అమలు చేశామో ఈ సంవత్సరం రోజుల్లో మీరు చర్చకు రండి, ఎవరైనా సరే ఊరక ఆరోపణలు చేయడం కాదు అని కౌంటర్గా గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడారు. అంటే గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, గతంలో 2019 ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలు కానీ అభివృద్ధి కానీ ఏది జరగలేదు అన్నది గంటా గారి యొక్క ఆలోచన. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నది ఏంది, ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం అంటే కూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6లు కానీ మిగతా హామీలు కానీ అభివృద్ధి ప్రణాళికలు కానీ ఏవి అమలు చేయలేదు అన్నది వీళ్ళ వాదన. వీటిల్లో ఏది నిజమో చూడాలి మనం. ఎందుకంటే ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు మాజీ మంత్రి, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అంత ఆషామాషిగా ఆయన నోటి నుంచి ఒక మాట బయటకు వచ్చిందంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాంటి వ్యక్తి పట్టపగలు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏ సంక్షేమ పథకాలు అభివృద్ధి అమలు చేయలేదు అని ఆయన అంటుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే దీనికి మనం సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. సరే, సమాధానం చెప్పాలంటే మనం ఎవరమంటే ఏదో ఒక చిన్న ఈ సమాజంలో ఒక వ్యక్తిగా లేదా బాధ్యత గల వ్యక్తిగా, ఆ బాధ్యత గల వ్యక్తి కూడా ఎందుకంటున్నామంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో 2024 ఎలక్షన్లలో పోయి ప్రజలు మోసం చేసి కన్ఫ్యూజ్ చేసి ఎలక్షన్లకు పోయినరు. సేమ్ అలానే సంవత్సరం రోజుల్లో వాళ్ళు ఏం అమలు చేయకపోయినా కూడా చేసినామని దానికి మళ్ళీ చర్చకు రావాలని సవాలు విసురుతూ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కాబట్టి దీనికి ఆన్సర్గా మనం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. సరే, గంటా శ్రీనివాసరావు గారు ఒక పెద్ద రాజకీయ నాయకుడు, ఆయన స్థాయి చాలా పెద్ద స్థాయి. మనం ఏదో చిన్న, మనం ఒక సామాన్య వ్యక్తిని అయినప్పటికీ చర్చకు ఆయనకు ఎదురుగా మనకు పోయే అవకాశం ఉండదు. కాబట్టి ఒకవేళ మనం పోవాలని ప్రయత్నం చేసినా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అనుమతించరు. ఎందుకంటే చాలా చూసినాం, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల సవాళ్ళు విసురుకున్నప్పుడు ఎదురెదురుగా కూర్చొని చర్చించుకునే అవకాశం ఇవ్వరు. ఎందుకంటే దాంట్లో కొంత కాంట్రవర్సీ అది ఇది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో.
సరే, మనకు ఉన్నటువంటి ప్రకారం గంటా శ్రీనివాసరావు గారు విశాఖపట్నం ఆయన భీమిలీలో ఉంటాడు. మనం ఎక్కడ ఆయన దూరంగా ఒక 750 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం కాబట్టి మన ప్రయత్నంగా మనకున్నటువంటి ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ Andhravaani365 ద్వారా చర్చకు రాలేకపోయినా చర్చించిన విధంగా ఆయన భావించుకొని ఆయన కానీ ఆయన తరపున ఆయన అభిమానులు కానీ లేదు తెలుగుదేశం వాళ్ళు కానీ ఎవరైతే ఇది వెన్నుపోటు కాదు అంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి ఈ వీడియోలో ఆ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, ఏం చెప్పిండ్రు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తుంది, ఈ రెండింటిని కంపారిజన్ చేసుకుని ఏవి అమలు అవుతుండే ఏవి అమలు కాలేదని మీ మనస్సాక్షిగా ఆలోచించుకొని ఒకవేళ మనం చెప్పేదంత నిజమైతే ఏదైతే ఈ సంవత్సరం రోజుల్లో వీళ్ళు చెప్పిన అమలు చేయలేదు అవన్నీ నిజంగా చేయలేదని మీ మనసాక్షికి అనిపించింటే గంటా గారు ఖచ్చితంగా రాజీనామా చేయాల్సింది వచ్చింది. ఎందుకంటే సంవత్సరం రోజుల్లో వాళ్ళు అన్నీ అమలు చేసినామంటున్నారు కదా గంటా గారు, కాబట్టి అమలు చేయలేదని మనం అంటున్నాం, మనం చూపిస్తాం ప్రూఫ్స్తో సహా. గంటా గారు ఏమన్నారు, సవాల్కి సిద్ధం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేసినారని నిరూపిస్తే ఆయన కాలంలో ఆయన చెప్పినవన్నీ కూడా నేను రాజీనామా చేస్తానన్నాడు. చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్స్కి ముందు ఆయన చేసిన పాదయాత్రలో భాగంగా ఆ రోజే రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర పేద ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఒక నిర్దిష్టమైన ప్రణాళికలతో వాళ్ళ సమస్యలు ముందే అవగాహన చేసుకొని పాదయాత్రలో కూడా కొన్ని సమస్యలను వాటిని జోడించుకుంటూ ఒక మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా నవరత్నాలు అనేటువంటి దాంతో ఆయన మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. నవరత్నాలతో పాటు వివిధ అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు, ఇంకా కొన్ని చెప్పనటువంటి పథకాలు కానీ చెప్పనటువంటి పనులు కూడా ఎన్నో చేసిండ్రు. సరే, అవన్నీ చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా చెప్పినటువంటి నవరత్నాల్లో భాగంగా మనకు అవగాహన ఉన్న మేరకు అమ్మఒడి, రైతు భరోసా, జలయజ్ఞము, మద్యపాన నిషేధము, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, పేదలందరికీ ఇల్లు, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, పెన్షన్ల పెంపు. వీటిల్లో పాక్షికంగా ఒక మద్యపాన నిషేధం తప్ప అది కూడా విడతల వారీగా షాపుల సంఖ్య తగ్గించి రేట్లు పెంచి తాగాలంటే భయపడే విధంగా చేద్దామనేటువంటి ప్రణాళికతో ఆయన ముందుకు పోవడం జరిగింది. సరే, అది పాక్షికంగా చేసిందనుకో పక్కన పెడదాం. తర్వాత ఉద్యోగులకు సంబంధించి ఒక సిపిఎస్ కేంద్రం సిస్టానికి అనుగుణంగా జీపీఎస్గా మార్చింది. సరే, అది పాక్షికంగా. ఆ రెండు మినహాయించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేదు ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు చెప్పాలి. కేవలం నవరత్నాలకు సంబంధించి అమ్మఒడి చేయలేదా? కరోనా ఉన్నా కష్టం ఉన్నా క్యాలెండర్ ముందు పెట్టుకొని తప్పకుండా ప్రతి సంవత్సరం అమ్మఒడి వేసిండ్రు, రైతు భరోసా ఇచ్చిండ్రా, ప్రతి సంవత్సరం ఇచ్చిండ్రు. జలయజ్ఞంలో భాగంగా ఆయన ఇంత ముందు వాళ్ళ తండ్రి గారు చేపట్టిన ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని పనులు ఆగిపోయినాయి. కానీ కొంతవరకు కేంద్ర సహకారం పూర్తిగా లభించినప్పటి వరకు కూడా వాళ్ళు ఉన్నటువంటి సర్దుబాటు మేర పనులు చేయలేదా? వెలుగొండకు సంబంధించి కానీ, పోలవరానికి సంబంధించి కానీ, తర్వాత గాలేరుకు సంబంధించి కానీ ఇవన్నీ చేయలేదా?
తర్వాత ఆరోగ్యశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు 3000 అడిషనల్గా ఇంత ముందు ఉన్నట్టు 1700 వ్యాధులను 3650 వ్యాధులు దాంట్లో ఇంక్లూడ్ చేయలేదా? ఫీజు రింబర్స్మెంట్ చేయలేదా? పేదలందరికీ ఇండ్లు దాదాపు 30 లక్షల ఇండ్లు ఇవ్వడమే కాకుండా జగనన్న కాలనీ రూపంలో ఎప్పుడు చూడని విధంగా ఊర్లు ఊర్లే కట్టిండ్రే. సరే, కొన్ని first phase second phase complete అయినాయి, థర్డ్ ఫేజ్ ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి ఎలక్షన్స్ వచ్చింది కాబట్టి ఆగిపోయినాయి. తర్వాత వైఎస్ఆర్ ఆసరా ఇవ్వలేదా? వైఎస్ఆర్ చేయూత ఇవ్వలేదా? మహిళలకు 18,000 పెన్షన్లు పెంచిండ్రు కదా, 2000 నుంచి విడతల వారికి 3000 పెంచిండ్రు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి నవరత్నాలు ఏది మిస్ అయింది చెప్పాలి గంటా శ్రీనివాసరావు గారు. అవి రెండు కూడా మద్యం ఒకటి, ఆ ఉద్యోగులకు సంబంధించినటువంటి సిపిఎస్, ఈ రెండు మాత్రమే పాక్షికంగా అమలు చేయడం జరిగింది. సరే, అంటే దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాల్లో భాగంగా లేదా అభివృద్ధిలో ఆయన ఇచ్చిన హామీలో భాగంగా ఒక రెండు మాత్రమే అమలు చేయలేదని మనకు అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవి కాకుండా రాష్ట్రంలో గ్రామ స్వరాజ్యం దిశగా అడుగులు వేయాలని, అది మహాత్మా గాంధీ గారు కలలకు అనుగుణంగా గ్రామ సచివాలయ వ్యవస్థ తెచ్చి సచివాలయ వ్యవస్థలో పేదలకు అందరికి ఇండ్ల వద్దకే సేవలు అందించాలనే ఉద్దేశంతో గ్రామ వాలంటీర్లు తెస్తామని తెచ్చిండా తెచ్చిండు కదా. 50 ఇళ్ళకు ఒక గ్రామ వాలంటీర్ నియమించిండు కదా. తర్వాత తను ఇచ్చినటువంటి హామీలో భాగంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి 10 డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేసి ప్రతి డిపార్ట్మెంట్ సేవలు కూడా ప్రజలకు అందించలేదు. తర్వాత రేషన్ అనేది ఇంటి వద్దకు ఇస్తామని రేషన్ బండ్లు ఏర్పాటు చేసి రేషన్ ఇంటి వద్దకు ఇవ్వలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆయన నంద్యాల బై ఎలక్షన్ సందర్భంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తానని అప్పుడున్నటువంటి 13 జిల్లాలను పార్లమెంటును ఒక ప్రామాణికంగా తీసుకొని జిల్లాలను పెంచుతామని దానిలో భాగంగా మొత్తం 26 జిల్లాలు చేయలేదా? తర్వాత అభివృద్ధి పరంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కొత్తగా 17 మెడికల్ కాలేజీలు తేలేదా? 6 పోర్టులు తీసుకురాలేదా? తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణ పనులు స్టార్ట్ చేయలేదా? ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఉద్దానం సమస్య తీర్చలేదా? ఎక్కడండి జగన్మోహన్ రెడ్డి గారు చేయండి? ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు? ఆయన మేనిఫెస్టోలో చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేసిండు కదా చాలా విషయాలు. నవరత్నాలన్నీ అమలుపరిచిండు ఒకటారా తప్పక. మిగతా అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు కానీ అవి అన్నీ కూడా స్కీమ్స్ కానీ ముందుకు తీసుకుపోయిండు కదా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చేయలేదు సార్? పోనీ మీ తెలుగుదేశం కార్యకర్తలైనా లేదు మనసాక్షి మీరున్నా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయలేదన్న మాట మీ మనసాక్షికి అనగలుగుతారా? ఎట్లా సార్ ఇంత పెద్దోళ్ళు అయ్యుండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది మీడియా అడ్డ పెట్టుకొని ఎలక్షన్స్ ముందు ఏదైతే అబద్ధాలు అదే అబద్ధాలు కొనసాగించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదని ఎన్నికలకు ముందు అయితే ఏది చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్తారా? ఏమైనా ధర్మమేనా, న్యాయమేనా? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని తూచా తప్పకుండా పాటించుండు, అభివృద్ధి కూడా చేసిండు. కర్నూలులో ఇంటిగ్రేటెడ్ ఎనర్జీకి సంబంధించినటువంటి గ్రీన్కో ఎనర్జీ ఆసియాలోనే అతి పెద్ద ప్రాజెక్ట్ అది.
కొప్పర్తిలో కొన్ని అడిషనల్ తేవడం జరిగింది. రిమ్స్కు సంబంధించి దాన్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాదాపు అన్ని జిల్లాలకు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. తర్వాత నాడు నేడు కింద స్కూళ్ళు పాడైపోయినటువంటి స్కూళ్ళన్నింటినీ బ్రహ్మాండంగా తయారు చేసి ప్రభుత్వ స్కూళ్ళు ముద్దు అనే విధంగా, ప్రైవేట్ స్కూల్ వద్దు ప్రభుత్వ స్కూల్ ముద్దు అనే విధంగా చేసి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా CBS syllabus, IB curriculum, TOEFL లాంటి వాటికి ఎన్ని ఇంగ్లీష్ మీడియము అన్నీ చేసిండ్రు. చేయలేదంటే ఎట్లా సార్? తర్వాత అంబులెన్సులు అప్పుడు ఎక్కడ మూలన పడి ఉంటే వాటన్నింటినీ తయారు చేయించడమే కాకుండా కొత్తగా మళ్ళీ కొన్ని అంబులెన్సులు తేలేదా? ఆరోగ్య వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన మార్పులు ఎప్పటికైనా ఎవరైనా మర్చిపోతారా? మనిషి అనేవాడు ఏం చేయలేదు సార్. ఊరక పోనీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే గంటా శ్రీనివాసరావు గారు జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలు అమలు చేయలేదు అంటూనే చర్చకు రావాలి, ఒకవేళ అయిగిన చేసినట్టు నిరూపిస్తేనే రాజీనామా చేసినారన్నారు కదా. పోనీ మీరేం చేసిన సంవత్సరం కాలం అది చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదంటే మేము చేసినామని మేము చెప్తున్నాం. మీరు మాత్రం ఈ సంవత్సరం రోజులు ఏం చెప్పినా చెప్పట్లే. మీరేం చేసింది సార్ ఎలక్షన్స్కి ముందు? గతంలో ప్రభుత్వము పరిపాలన దక్షుడు కాదని, పరిపాలన అనుభవం లేదని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారు, శ్రీలంక అయిపోద్దని ఆరోపించి మీరు అధికారం లేకొచ్చిన సంవత్సరం రోజుల్లోనే 1,70,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రే. ఇది వెన్నుపోటు కాదా? ఇది మోసం కాదా? చెప్పండి. తర్వాత శాంతి భద్రతలు గత ప్రభుత్వం లేవని, శాంతి భద్రత కాపాడతామని మహిళలు బాలికలకు సంబంధించి మొదటి రోజు నుంచి ఈ రోజుకు ప్రతిరోజు ప్రతి నిత్యం ఏదో ఒక మూల జరుగుతూనే ఉన్నాయి కదా హత్యలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు. ఎక్కడన్నా ఆగినాయా? ఎక్కడగా ఆగినాయా చెప్పండి సార్. తర్వాత మేము వచ్చే అవినీతి ఉండదన్నారు. ఎంత అవినీతి సార్? ఇసుకలో, మద్యంలో, ఎర్రచందనంలో, గాంజాలో, గ్రావెల్లో, రేషన్ బియ్యంలో, ఒక్కటని కాదు, అది ఇదనేం లేదు, మొత్తం కావాలని దోచేస్తున్నారు. ఇంత అవినీతి ప్రభుత్వాన్ని బహుశా ఎప్పుడన్నా ఇంతకుముందు చూసినామా? చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇంతకుముందు కూడా 3 టర్ములు, కానీ ఎప్పుడు ఇంత విచ్చలవిడితనం లేదు. తర్వాత మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఏం చెప్పారు సార్ మీరు? మహాశక్తి అంటే మహిళలకు సంబంధించి మహాశక్తి. ఆ మహాశక్తిలోనే మళ్ళీ ఎన్ని ఉన్నాయి? అమ్మకు వందనం ఉందే, తల్లికి వందనం ఉందే, దాంట్లోనే ఉచిత బస్సు సౌకర్యం ఉందే, ఆడబిడ్డ నిధి ఉందే, వీటిల్లో ఏదన్నా ఒకటైనా చేయగలిగిందా సార్? తర్వాత యువగళం అన్నారు. యువగళం భాగంగా యువతకు ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండ్రు? ఇంత ముందున్న ప్రభుత్వం కొన్ని నోటిఫికేషన్ వదిలితే కొన్నింటికి వాటి యాడ్ చేసి 16,000 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ ప్రస్తుతం ఎగ్జామ్స్ జరుగుతున్నాయి రేపటి నుంచి మెగా డిఎస్సి దానికి పేరు పెట్టి మీరు ఉద్యోగాలు ఇచ్చినట్ట? గ్రూప్ 1 గ్రూప్ 2 గత ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇచ్చింది కదా, పోనీ నిరుద్యోగ భృతి ఏమైనా ఇచ్చిండ్రా? ఇవ్వలేదు కదా. తర్వాత బీసీలకు రక్షణ చట్టం అన్నారు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు సార్. బీసీలకు సీట్లు ఇచ్చినారని, మైనార్టీ వర్గాలకు సీట్లు ఇచ్చినారని, ఎస్సీ ఎస్టీలకు సీట్లు ఇచ్చినారు, రాజకీయ ప్రాధాన్యత ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని కొన్ని చోట్ల కొందరు అహంకారంతో పెద్ద వర్గాలు, అంటే మనం ఏదో అంటాం చూడండి, అహంకారం పట్టిన వాళ్ళు రాజకీయ వ్యవస్థను అపహాస్యం చేయాలని చేసిండ్రే. ఎక్కడ బీసీలకు రక్షణ చట్టం చేస్తున్నారు సార్ మీరు? తర్వాత పూర్ టు రిచ్ అన్నారు. ఎవరు సార్? ఎక్కడ మీరు చెప్పిన సంక్షేమ పథకాలు కానీ మీరు చెప్పిన అభివృద్ధి కానీ ఏది జరగకుండా పేదలు పెద్దలుగా ఎట్లయిపోతారు? కారే, అది అమలు చేయలేదే. తర్వాత ఇంటింటికి నీరు అన్నారు. ఇప్పుడు వర్షాలు ఒక పక్క పడుతున్నాయి, అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో నీరు లేదు. తర్వాత అన్నదాత సుఖీభవ అన్నారు. ఎక్కడ నేసిందా సార్? ఈ విధంగా కేవలం సూపర్ 6 సంబంధించి మీరు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా అదో ఒక పింఛన్ల పెంపు మాత్రం పెంచిండ్రు. ఆ గ్యాస్ బండకు సంబంధించి పాక్షికంగా అమలు చేస్తున్నారు. ఏది సంవత్సరం రోజుల్లో మీరు ఇచ్చిన ఎక్కడ అమలు చేసిండ్రు? ఇంకా ఎన్ని అభివృద్ధి ప్రణాళికలు ఇచ్చిండ్రు? అభివృద్ధి గురించి ఎన్నెన్నో మాట్లాడారు సార్. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి టైంలో చాలా ప్రాజెక్టులు తెచ్చి అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నప్పటికీ, అవి జరుగుతున్నప్పటికీ అబద్ధ ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకుముందు వాళ్ళు ఉన్నటువంటి 2014-19 మధ్యలో వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలందరూ భయపడి వెళ్ళిపోయినారని ప్రచారం చేసి, తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కొత్త పరిశ్రమ తెచ్చిండ్రు, శంకుస్థాపన చేసి ప్రారంభించి ఏదన్నా ఒకటన్నా కంప్లీట్ అయ్యిందే? ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ జరుగుతుందంటే ఎవరు దానికి కారణం? జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఈరోజు రాష్ట్రంలో స్కూళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయని మీరు అంటున్నారే, ఎట్లొచ్చినాయి స్కూళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వ్యవస్థ కదా. ఒకటి తేదీ పింఛన్లు పంచుతున్నామంటారు, ఎట్లా పంచుతున్నారు పింఛన్లు? జగన్మోహన్ రెడ్డి గారి సచివాలయ వ్యవస్థ తెచ్చే ఆ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా కదా మీరు ఈరోజు పింఛన్లు పంచేది. ఏదండి మీకు మూలం ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మూలం బేస్ వేసిపోతే ఆ బేస్ మీద నడుస్తుండే ఇప్పటికి కూడా మీరు ఎక్కడ మీరు ఏం చేస్తుండ్రండి? ఒక్కరు కాదు ఒంటరిగా వచ్చి గెలవలేమని ముగ్గురు వచ్చి మూకముడిగా పలుకొని 30 రకాల అబద్ధాలు, మోసాలు, కుట్రలు చేసి అధికారం లేకొచ్చి సంవత్సరం రోజుల తర్వాత ఎందుకు చేయలేదన్నటువంటి వ్యక్తులకు ఛాలెంజ్ చేస్తారా రాజీనామా చేయండి అని? ఇవన్నీ చూసుకొని ఒకసారి రాజీనామా చేయండి సార్, మీకు ఆత్మసాక్షి ఉంటే. ఏం రాజీనామా చేస్తారు సార్? డైవర్ట్ చేయడం అందుకే. నియోజకవర్గాలు మార్చినంత ఈజీగా, పార్టీలు మార్చినంత ఈజీగా, జిల్లాలు మార్చినంత ఈజీగా కాదు సార్ రాజీనామా చేయడం. ఉండాలి మనసాక్షిగా ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ఆ ఆత్మ వంచన అనేది లేకపోతే ఆ మేనిఫెస్టో ఈ మేనిఫెస్టో మీరు అన్నారు కదా, రెండు మేనిఫెస్టోలు పెట్టుకొని నైట్ అంతా ఒకసారి చెక్ చేసుకొని ఎంతవరకు ఏవైనాయో చూసి, ఒకవేళ నిజంగా మీకు చర్చ చేయాలంటే ఎటు చర్చకు అవకాశం ఉండదులేండి, పోలీసులు రానియరు. మీరే ప్రెస్ మీట్ ద్వారా ఇదో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఇవన్నీ ఇచ్చిండు, ఇవి ఇచ్చినటువంటివి చేయలేదు, ఆ చేయనటువంటి ఏంటి పాయింట్అవుట్ చేయండి. వాటికి వాళ్ళు సమాధానం చెప్తారు కదా ఎందుకు చేయలేదు. ఒకవేళ చేసి కూడా మీరు ఎందుకు చేయలేదు అంటున్నారు, మీకు ఉన్నటువంటి ఆచారమే కదా, మీకు ఉన్నటువంటి ఒక ప్రచారమే కదా అబద్ధాలు చేయడము, అబద్ధాలు మాట్లాడడము. ఏంది సార్ రాజీనామా చేసేది? ఎక్కడండి మీకు చిత్తశుద్ధి లేదు. పోనీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు ఇంత అంటున్నారా? పోనీ మీరు ఏమైనా తగ్గుతుండ్రా? కాన్వాయ్లు కొత్తవి కొంటుండ్రు, హెలికాప్టర్లు కొత్తవి కొంటుండ్రు, ఏమైనా మీటింగ్లు పెడితే ఒక్కొక్క ప్లేట్ భోజనం 15,000, 1,500, 2,000 రూపాయలు పెట్టి బిల్లు లేస్తుండ్రు. ఏమైనా మీటింగ్లు పెడితే విచ్చలవిడిగా ప్రభుత్వ ఖర్చు, ఖజానా ఖర్చు పెడుతుండ్రు. మన మహానాడు జరిగితే అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రభుత్వ సొమ్మును దానికి ఖర్చు పెట్టిండ్రు. మీరు ఏమైనా మీ వ్యక్తిగత అవసరాలు కాగుతుండ్రా? కానీ పేదల దగ్గరకు వచ్చే మాత్రం ఆర్థిక వెసులుబాటు రావాలి, సంపదను సృష్టించాలి, కొంత వెయిట్ చేయాలి, కొంత చూడాలి అంటారు. ఏం చూస్తారు సార్? మొత్తం అబద్ధాలే. ఎలక్షన్స్ జనరల్గా రాజకీయ వ్యవస్థలో ఎన్నికలకు ముందు అధికారంలో రావడానికి కొన్ని సాధ్యం కానప్పుడే కావని వాళ్ళకి తెలిసినప్పటికీ అధికారమే పరమావధిగా ఉన్న మనస్తత్వం ఉన్నటువంటి కొందరు అబద్ధాలు ఆడతారు. కనీసం అధికారం లేకొచ్చిన తర్వాత కూడా అబద్ధం ఆడాల్సిన అవసరం ఏముందండి? ఎవరికి అర్థం కావట్లేదు. భారతదేశ చరిత్రలోనే, సరే ప్రపంచం అంటే మాకు అవగాహన లేదనుకోండి, భారతదేశ చరిత్రలోనే ఒక సంవత్సరం రోజుల్లో ఇంత ఘోరంగా విఫలమైన అవినీతిమయంతో కూడుకున్న, అబద్ధాలతో కూడుకున్న, బూటక మాటలతో కూడుకున్న, నయ వంచనతో కూడుకున్న అబద్ధపు పరిపాలన ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం రోజులు సాగిన ఒక కూటమి ప్రభుత్వంగా మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఇంకా రాజీనామా చేయండి సార్, సిద్ధంగా ఉన్నాడు రాజీనామా చేయడానికి. ఎక్కడ చేయలేదండి. ఈ విష ప్రచారం ఎందుకండి? మీడియా ఉంది అని కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కండ్ల కనపడుతుంది. ఏ ఊరికి పోయినా సచివాలయం ఉంది, ఆర్బీకేలు ఉండయి, క్లినిక్లు ఉండయి. ఎక్కడ పోయినా కూడా ఆయన చాలా మెడికల్ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీకి సంబంధించి కొన్ని పనులు అయిపోయినాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. మీరు వచ్చిన తర్వాత అది వద్దని ప్రైవేట్కి వాళ్ళని చూస్తున్నారు. పోర్టులు రెడీగా ఉన్నాయి, అవుతున్నాయి. బందర్ పోర్ట్ అవుతుంది, ఇంకా చాలా పోర్టులు దాంతోపాటు అవుతున్నాయి. ఏం చేయలేదండి. ఎంత సంక్షోభం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా దాదాపు 2 సంవత్సరాలు జనజీవనం స్తంభించిపోయింది. ఆ టైంలో కూడా పేదలు ఇబ్బంది పడకూడదని, ఈ ప్రభుత్వాలు ఉండే పేదల కోసమైనటువంటి మూల సిద్ధాంతం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి సంక్షేమ పథకాలు అందించిండే. సంపదను సృష్టిస్తామన్నారు, అప్పులు తేమన్నారు. ఈరోజు సంపద పోయింది, అప్పులు తెస్తున్నారు. అప్పులు ఒక సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసిన అప్పుతో పోల్చుకుంటే 44% అప్పులు చేసి పెట్టింది. ఎక్కడ పరిపాలన దక్షిణ, ఎక్కడ అనుభవం, ఎక్కడ విజన్, ఎక్కడ అనుభవం, ఎక్కడ కూటమి, ఎక్కడ మోసాలు, ఎక్కడ అబద్ధాలు, ఎక్కడ ఎల్లో మీడియా, ఎక్కడ రాజీనామాలు సార్? ఒకవేళ ఆత్మసాక్షి ఉంటే రాజీనామా చేయండి, చూద్దాం.